Okay, so your event will happen only within that hundred meters.
వాటర్లో and stages, V I P lounges,
Agree. Seating అంతా,
seating ఎక్కడ
అంటే సీటింగ్ కూడా హండ్రెడ్ మీటర్స్ లోపలే ఉంటుంది. పోడియము అంతా హండ్రెడ్ మీటర్స్ లోపలే. మీ రెఫరీలు అంతా, మీ scoring, etcetera etcetera.
jury jury technical officials, stage వేరే దగ్గర, spectators and starting point starting point and end point కూడా ఒకటే ఉంది. సో ప్లేయర్ ఇక్కడి నుంచి వెళ్ళి రన్ చేసుకుని వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ మీటర్ క్రాస్ చేసి మళ్ళీ వస్తారు, ఇక్కడికే రావాలి.
Okay okay
సో juries, timers అందరూ ఇక్కడ ఉంటారు.
fine. దానికి ఏమైనా లేఅవుట్ ఏమైనా ఉందా?
ఉంది సార్, బలరాం దగ్గర నాకు.
Sir, total number of item అతనే చూసుకున్నాడు. రేపు ఎల్లుండి ట్వంటీ ఫోర్ స్టేట్స్ నుంచి ఉమెన్, ట్వంటీ ఎయిట్ స్టేట్స్ నుంచి మెన్ వస్తారు. టోటల్ సిక్స్ కోచ్లు కానీ రెఫరీలు కానీ.
First two days it is leagues knockout.
Okay
They do it in evening.
Okay, వీళ్ళు ఓన్లీ ఈవినింగా?
Flood lights, flood lights,
నేను లైట్స్ పెట్టాలి. finals అంతా కొంచెం క్రౌడ్ కూర్చునేది ఎక్కడ? పబ్లిక్
Gallery.
galleries అన్ని.
gallery అంతానమ్మా. అంటే కూర్చునే దానికి ఇవన్నీ ఎవరు సెట్ చేస్తారు?
And six courts.
So six four courts కోర్ట్స్లో సైమిల్టేనియస్గా జరుగుతూ ఉంటుంది.
Match జరుగుతుంది sir. Three women courts sir, three men courts. League cum knockout matches seventy two matches ఉంటాయి సార్.
మీకు ఇక్కడ మళ్ళీ స్పోర్ట్స్ డాక్టర్స్, థెరపిస్ట్స్ అంతా ఏం చేస్తున్నారు?
ఫస్ట్ వాళ్ళు వాళ్ళు దాన్ని ఫాలో చేస్తారు ఫస్ట్.
అది మీ అసోసియేషన్ చూసుకుంటుంది కదా.
మనం అరేంజ్ మనం హెల్ప్ చేస్తాం.
మెడికల్ టీమ్ అంతా సరిపోతుంది.
వాళ్ళు చూసుకుంటున్నా కానీ సపోర్ట్ కావాలంటే
అలా కాదు, అంతే కదా.
సేమ్ పాయింట్లో వస్తాయి. ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఎండ్ కూడా ఇదే ఉంటుంది. రేస్ కోర్స్ అనేది అక్కడ పెడతాం. ఇన్ఫ్లేటర్స్, మార్కర్స్ అన్నీ అక్కడ పెడతాం.
ఓకే,
లైక్ ఒకటి టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, five hundred and five thousand ఉంటుంది. Five thousand five kilometer safety arrange.
ఇప్పుడు దానికి safety ఏమైనా తీసుకోవాలా వాళ్ళకి? ఏమైనా suppose God forbid something happens, players సేఫ్టీకి?
Safety వరకు థర్టీ సెవెన్ జ్యూరీ మెంబర్స్ కూడా ఎఫ్ఆర్పి బోర్డ్స్ అవి అరేంజ్ చేస్తాం. ఫైవ్ బోర్డ్స్
లైఫ్ గార్డ్స్ ఎవరు అరేంజ్ చేస్తున్నారు? మన వాళ్ళు చేస్తున్న వాళ్ళైనా లేదా మీ వాళ్ళైనా ప్రొఫెషనల్ లైఫ్ గార్డ్స్ ఉన్నారా?
మా ప్రొఫెషనల్స్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు they will be on the shore only కదా? ఈ something నేను
No no on water sir, వాటర్లో వాటర్లో విత్ రెస్క్యూ ట్యూబ్స్ ఉండాలి.
వాళ్ళకి ఐడియా ఉంది. ఒక్కొక్క ఒకే ఆర్డర్లో తీసుకొని వచ్చి నిలబెడుతూ ఫస్ట్ why అయింది, ఓ అయింది, పి అయింది, అలాగే పోవాలి.
ప్లాస్టర్ కూడా ఒకసారి
అంటే They would not stand as we want. So అందుకే నా రిక్వెస్ట్ ఏమంటే, ఇక్కడ ఒక యాక్సెస్ కంట్రోల్ పెట్టగలిగితే మనం ఒక యాభై మందిని తీసుకుంటాం. యాభై మంది నేను ఇలా పొజిషన్ చేస్తాను. నెక్స్ట్ ఆ యాభై మంది అయిపోయిన తర్వాత ఇక్కడ సంబడి will say okay ఇంక యాభైని పంపించండి. అలా మనం ఒక యాభై యాభై మందిని ఇలా లోపలికి తీసుకు మెడికల్ టీం ఒకటి మేము పెడతాం కదా, అది మన రెగ్యులర్ మెడికల్ టీంలో రెగ్యులర్ డాక్టర్ ఉంటారు. బట్ స్పోర్ట్స్ ఉన్నప్పుడు they have sports physician, వాళ్ళదంతా ఫిజియోథెరపిస్ట్, అదంతా సెపరేట్ స్పెషలిస్ట్స్ ఉంటారు. యాక్చువల్లీ వాళ్ళందరినీ మీరు ఈవెంట్ మీ అసోసియేషన్ తరఫున అరేంజ్ చేస్తున్నారు.
అసోసియేషన్లో రాష్ట్రీయ లైఫ్ సేవింగ్ సొసైటీ అని.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టిన విషయం అందరికీ తెలిసే ఉంది. యోగాంధ్రలో భాగంగా వన్ మంత్ కంటిన్యూస్గా యోగాని ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం ఇది. యోగాని ప్రజలందరూ కూడాను రోజు ప్రాక్టీస్ చేసేది అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళందరిది హెల్త్ మెరుగుపడుతుంది. దానివల్ల మనకి ఇప్పుడు ఇండియాలో కమ్యూనికబుల్, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ నుంచి ఏమి డెత్స్ జరుగుతున్నాయి, that disease burden చాలా ఎక్కువ ఉంది. అది మనకు తగ్గి అందరూ హెల్త్ బాగుంటుంది. ప్రివెంటివ్ హెల్త్ కేర్ ప్రమోట్ అయ్యేదానికి చాలా ఛాన్సెస్ ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం యోగాంధ్ర క్యాంపెయిన్కి ఇంత ప్రాశస్త్యం ఇస్తూ ఉంది. దీంట్లో భాగంగా కృష్ణా జిల్లాలో కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు ముమ్మరంగా అన్ని ఏర్పాట్లు, యోగా కార్యక్రమాలు కూడా చేపడుతున్నాము. దాంట్లోనే భాగంగా మే ముప్పై ఒకటో తేదీ మంగినపూడి బీచ్ ఫెస్టివల్ బీచ్లో మనము దాదాపు ఒక వెయ్యి మందితో యోగా చేసి అదొక పబ్లిక్లో ఇంకా అవేర్నెస్ విస్తృతంగా తీసుకెళ్ళాలి అని ప్లాన్ చేస్తున్నాం. Thank you.